మొన్న 11వ తారీఖు నాడు జరిగినటువంటి మున్సిపల్ లోకల్ బోర్డు ఎలక్షన్స్లో మరి మూడు పార్టీలకు సంబంధించి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి సంబంధించి ఒకటి కాంగ్రెస్, అదేవిధంగా 8 బీఆర్ఎస్ వచ్చి ఉన్నాయి, అదేవిధంగా 6 బీజేపీకి వచ్చి ఉన్నాయి. మరి ఈరోజు చైర్మన్ అదేవిధంగా వైస్ చైర్మన్ ఎలక్షన్ ఈరోజు పెట్టడం జరిగింది. అంతకంటే మొదలే బీఆర్ఎస్లో నాకు స్థానం కరెక్ట్గా లేదు, నేను సీనియర్ నాయకుడిని, మరి కొత్తగా వచ్చిన వాళ్లకు అవకాశం ఇస్తా ఉన్నారు అని చెప్పేసి పత్యనాయక్ గారు ఈ మున్సిపల్ ఎలక్షన్లో గెలిచి నాకు ఇష్టం లేదని చెప్పేసి అతను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. గౌరవ పార్లమెంటు సభ్యులు నాగర్ కర్నూలు డాక్టర్ మల్లురాజు గారి ఆధ్వర్యంలో మరి ఈ మధ్యలోనే వారు పార్టీలో జాయిన్ అవ్వడం అయింది. ఈరోజు జరిగినటువంటి chairman and municipal chairperson and municipal vice chairperson ఎలక్షన్స్లో కాంగ్రెస్ నుంచి మాకు ఒకటి గెలిచి ఉన్నది. వారు కూడా కాంగ్రెస్లో జాయిన్ అయినారు కాబట్టి మరి వారికి మేము మద్దతు, నాకు కూడా ఎక్స్ అఫీషియో ఓటు ఉంటుంది. మరి మేము పత్యనాయక్ గారికి మద్దతు తెలపడం జరిగింది, మేము ఓటు కూడా చేయడం జరిగింది నేను అనుకోండి. అదేవిధంగా 10th ward నుంచి గెలిచినటువంటి కె అనిత గారు, అదేవిధంగా వైస్ చైర్పర్సన్ కూడా ఈరోజు జరిగినటువంటి ఎన్నికలలో అందరూ కూడా ఇంచుమించుగా బీజేపీ వాళ్ళు అదేవిధంగా అనిత గారితో పాటు మరి వారికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ మద్దతుతో ఇక్కడ పత్యనాయక్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫుకి వెళ్ళి, అదేవిధంగా బీజేపీ పార్టీ తరఫుకి వెళ్ళి వైస్ చైర్పర్సన్గా గీతమ్మ గారు మరి వారికి ఈరోజు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఆమన్గల్లో గతంలో అభివృద్ధి జరగలేదు. పత్యనాయక్ గారు చెప్తున్నటువంటిది ఏంటి, మరి నువ్వు వచ్చావు కదా, దేని గురించి వచ్చినావు అని చెప్పి గతంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము ప్రయత్నం చేశాం. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా ఈ మున్సిపాలిటీస్ ఆయన కూడా మున్సిపల్ శాఖ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది కాబట్టి మాకు అవకాశం ఉంటుంది ఈ ఆమన్గల్ను డెవలప్ చేసుకోవడానికి అని చెప్పేసి అతను గౌరవ పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లురవి గారితో వారు జాయిన్ అవ్వడం అయింది. నేను కూడా ఆలోచన చేసిన ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. జనరల్ సీటు అయినా కూడా మరి ఒక గిరిజనునికి మేము మద్దతు ఇచ్చినట్లు అయితే మరి అభివృద్ధికి కానీ లేకపోతే ఒక సామాజిక వర్గానికి సంబంధించి ముఖ్యంగా గిరిజనులకు సంబంధించి వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మాకు ఒక అవకాశం ఇచ్చిండ్రు అని చెప్పేసి డెఫినెట్గా వాళ్ళే వారి కొరకు కూడా అదే మాకు గిరిజనునికి ఒక్కసారి నాకు అవకాశం వస్తే చేయరా అని చెప్పి వారు మాట్లాడుతూ ఆమన్గల్ అభివృద్ధి కోసానికి మీరు ఏ విధంగా అయితే ప్రయత్నం చేస్తుండ్రో మరి ఈ ప్రభుత్వం నుంచి అవుతుంది, వేరే ఎవరైనా కూడా చేయడానికి అవకాశం లేదు. మద్దతు కోరి వచ్చినాడు, అదే కాకుండా జైన్ కూడా. అలాంటప్పుడు నేను తప్పనిసరి పరిస్థితిలో మా పార్టీ పెద్దలు చెప్పిన ప్రకారం నేను కూడా నడుచుకోవాలి కాబట్టి వారికి మేము కూడా ఓటు వేయడం జరిగింది. అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా పత్యనాయక్ గారికి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన అక్కడ బీజేపీ వాళ్ళందరూ కూడా 6 సభ్యులు కూడా మద్దతు పలికినారు, ఓటింగ్ చేసినారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఇక్కడ పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని చెప్పి ప్రయత్నం చేసి ఉంటారు ఎంతో మంది. కానీ ఈ మధ్య కాలంలో 63 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేశాం. అయినా మరి పూర్తి స్థాయిలో ఎవరికి కూడా ఇవ్వకుండా, సరే బీఆర్ఎస్ ఉన్నా కూడా మాకు ఎక్స్ ఆఫీషియో ఓట్లు కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని చూసుకున్నప్పుడు వారికి అవకాశం రాలేదు. ఏదేమైనప్పటికీ కూడా మేము పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆమన్గల్ను డెవలప్ చేయడానికి మేము కట్టుబడి ఉన్నాం. అది కూడా పత్యనాయక్ గారు కూడా కోరుకుంటున్నారు. అదే ముఖ్యంగా ఈ రోజు బీజేపీ వాళ్ళు కూడా మద్దతు ఇస్తాం మేము అని చెప్పేసి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఆమన్గల్లు ఓటర్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం కావచ్చు, వారికి నా విజ్ఞప్తి ఏంటంటే గతంలో ఎప్పుడు చేయనటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా మేము చేసి ఉన్నాం. మాకు కూడా అవకాశం ఇచ్చి ఉండాల్సింది ఎక్కువగా ఇంకా. అయినా కూడా సంతోషం ఏంటంటే ఈ రోజు పత్యనాయక్ గారికి ఇక్కడికి వచ్చినారు. పూర్తిగా అవగాహన చేసుకొని ధైర్యంగా అతను వచ్చి ఈరోజు ప్రజలకు సేవ చేస్తానని వచ్చినందుకు వారికి కూడా welcome. Already మా పార్లమెంట్ సభ్యులు చెప్పినారు, వారికి కూడా నేను welcome చెప్తూ, అదేవిధంగా మరి చిరకాల నాకు గుప్తా గారు వైస్ చైర్పర్సన్ గా ఇక్కడ ఎన్నికైనారు. వారి ఫాదర్ కూడా నాకు ఇప్పుడు కూడా సలహాలు ఇస్తూ వస్తున్నటువంటి వ్యక్తి ఈ రోజు కీర్తి చేస్తున్నారు అంటే వారు లేరు ఈరోజు. మరి వారికి ఒకసారి అవకాశం ఇస్తే బాగుంటుందని నా మదిలో కూడా ఉంటే వారు కూడా బీజేపీ వాళ్ళు అందరూ కూడా కౌన్సిలర్స్ అందరూ కూడా అవకాశం ఇవ్వండి మాకు అని చెప్పి చెప్పినప్పుడు డెఫినెట్ గా ఎలాగో సత్యనారాయణ గారు వచ్చినారు, వారితో పాటు ఆమె కూడా ఇస్తే బాగుంటుందని అనిత గారు నేను కూడా మాకు వారు ఎలాగో మద్దతు పలికినారు. మొదటి జరిగినటువంటి చైర్పర్సన్ కు వారు మద్దతు పలికినారు కాబట్టి వారు కూడా ఆ రుణం ఉంచుకోకుండా మేము వారి కూడా మద్దతు తెలిపినామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకటి మాత్రం అన్ని పార్టీల వాళ్ళు గుర్తుపెట్టుకున్నాల్సినది, ఇక్కడ ప్రజలు కూడా గుర్తుపెట్టుకున్నారు. ఇక్కడ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మేము చేయగలిగేదే ఉంటుంది. తప్పనిసరిగా నాకు కూడా బాధ్యత ఉంది. ఇక్కడ కల్వకుర్తి ప్రజలందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించినారు, నేను ఎమ్మెల్యే అయినాను. ఆ బాధ్యతతోటి డెఫినెట్గా 100కు 100% ఆమన్గల్లు మున్సిపాలిటీని డెవలప్ చేయాలని చెప్పే సంకల్పంతో నేను వచ్చిన. మరి ఇప్పుడు నాకు మళ్ళీ ఒకసారి అవకాశం వచ్చింది. ఎందుకంటే మేము మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు ఇప్పుడు కాబట్టి 100% మేము దీన్ని డెవలప్ చేయడానికి ముందుకు వస్తాం.